దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ను వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. తెలుగు బైబిల్ క్విజ్ పార్ట్ ఫార్టీ. ఈ క్విజ్లో పదహారు క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి టెన్ సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఈ క్విజ్లో ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ చెబుతారో వారే ఈ క్విజ్కు విన్నర్స్. ఫస్ట్ క్వశ్చన్, ఎవరి దినములలో భూమి దేశములుగా విభాగింపబడినది? ఎవరి దినములలో భూమి దేశములుగా విభాగింపబడినది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ పెలెగు. రిఫరెన్స్ ఆదికాండము పదివ అధ్యాయము ఇరవై ఐదవ వచనము.
Very good. First question sister Mounika is winner. Second question, ఏ రాజు తన కుమారుడిని అగ్నిగుండము దాటించాడు? ఏ రాజు తన కుమారుడిని అగ్నిగుండము దాటించాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మనష్షే. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ఆరవ వచనము వరకు.
Very good. Second question sister Mahi is winner. Third question, Bible గ్రంథములో తమవి కాని ఉనికి పట్లను ఆక్రమించే క్రూరులు ఎవరు? బైబిల్ గ్రంథములో తమవి కాని ఉనికి పట్లను ఆక్రమించే క్రూరులు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ కల్దీయులు. రిఫరెన్స్ హబక్కూకు గ్రంథము ఒకటో అధ్యాయము ఆరవ వచనము.
Very good. Third question brother Ram Charan is winner. Fourth question, దావీదు ఏ రాజు ముందు పిచ్చివాడిలా నటించాడు? దావీదు ఏ రాజు ముందు పిచ్చివాడిలా నటించాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఆకీషు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పన్నెండు నుంచి పదమూడు వచనములు.
Very good. Fourth question sister Pinky is winner. Fifth question, Bible గ్రంథములో గద్దల కన్నా వేగము గలవారు ఎవరు? బైబిల్ గ్రంథములో గద్దల కన్నా వేగము గలవారు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సౌలు మరియు యోనాతాను. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము.
Very good. Fifth question sister Mahi is winner. Sixth question, Bible గ్రంథములో ధూపము వేయడానికి వెళ్ళి నొసట కుష్టు తెచ్చుకున్న రాజు ఎవరు? బైబిల్ గ్రంథములో ధూపము వేయడానికి వెళ్ళి నొసట కుష్టు తెచ్చుకున్న రాజు ఎవరు? Your time start now.
చెప్పు.
ఆన్సర్ ఉజ్జియా. రిఫరెన్స్ రెండో దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము.
Very good. Sixth question sister Mounika is winner. Seventh question, Bible గ్రంథములో మునుకోల కర్రతో ఆరు వందల మందిని చంపిన న్యాయాధిపతి ఎవరు? బైబిల్ గ్రంథములో మునుకోల కర్రతో ఆరు వందల మందిని చంపిన న్యాయాధిపతి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ షమ్రదు. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై వచనము. ఆన్సర్ షమ్రదు. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై వచనము.
Better luck next time brother. Answer Shamgar. Eighth question, యోనా మత్స్యం యొక్క కడుపులో ఎన్ని దినములు ఉన్నాడు? యోనా మత్స్యం యొక్క కడుపులో ఎన్ని దినములు ఉన్నాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మూడు దినములు. రిఫరెన్స్ యోనా గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము.
Very good. Eighth question sister Pinky is winner. Ninth question, Bible గ్రంథములో తన కుమారుడిని దుర్మార్గముగా పెంచిన తల్లి ఎవరు? బైబిల్ గ్రంథములో తన కుమారుడిని దుర్మార్గముగా పెంచిన తల్లి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అతల్య. రిఫరెన్స్ రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఒక రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము రెండు మూడు వచనములు.
Very good. Ninth question sister Mahi is winner. Tenth question, Nineveh పట్టణమును కట్టించినది ఎవరు? నీనెవె పట్టణమును కట్టించినది ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ నిమ్రోదు. రిఫరెన్స్ ఆదికాండము పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పన్నెండవ వచనము వరకు.
Very good. Tenth question sister Mounika is winner. Eleventh question, భూమికి నట్ట నడుమనున్న దేశము ఏది? భూమికి నట్ట నడుమనున్న దేశము ఏది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఇజ్రాయేలీల దేశం. రిఫరెన్స్ యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనము నుండి పన్నెండవ వచనము వరకు.
Very very good. Eleventh question brother Ram Charan is winner. Twelfth question, ఫిలిస్తీయులు సౌలు రాజు యొక్క ఆయుధములను ఏ గుడిలో పెట్టారు? ఫిలిస్తీయులు సౌలు రాజు యొక్క ఆయుధములను ఏ గుడిలో పెట్టారు? Your time start now.
చెప్పు.
ఆన్సర్ అష్తారోతు దేవి గుడిలో. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనములు.
Very good. Twelfth question sister Pinky is winner. Thirteenth question, Bible గ్రంథములో ఒకే అక్షరము కలిగిన రాజు పేరు ఏమిటి? బైబిల్ గ్రంథములో ఒకే అక్షరము కలిగిన రాజు పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సో రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనము.
Very good. Thirteenth question sister Mahi is winner. Fourteenth question, యేసు ప్రభు వారు ఎవరిలో నుండి ఏడు దెయ్యములను వెళ్ళగొట్టాడు? యేసు ప్రభు వారు ఎవరిలో నుండి ఏడు దెయ్యములను వెళ్ళగొట్టారు? Your time start now.
Sister.
చెప్పు.
Answer Magdalene Mariya. Reference Mark సువార్త పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనము.
Very good. Fourteenth question sister Mounika is winner. Fifteenth question, యోహాను ఎలాంటి వస్త్రములను ధరించుకునేవాడు? యోహాను ఎలాంటి వస్త్రములను ధరించుకునేవాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఒంటె రోముల ఒంటె రోమముల వస్త్రం మొల చుట్టూ తోలుదట్టి ధరించుకునేవాడు. రిఫరెన్స్ మత్తయి సువార్త మూడవ అధ్యాయము నాలుగవ వచనము.
Very good. Fifteenth question sister Pinky is winner. Sixteenth question, రాజైన దావీదుతో నేను చచ్చినా బ్రతికినా నీతోనే ఉంటాను అని ఎవరు అన్నారు? రాజైన దావీదుతో నేను చచ్చినా బ్రతికినా నీతోనే ఉంటాను అని ఎవరు అన్నారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఇత్తయి. రిఫరెన్స్ రెండో సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
Very good. Sixteenth question brother Ram Charan is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక క్విజ్తో మరి ఒక వీడియోలో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.
దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఛానల్లో బైబిల్ కి సంబంధించిన అద్భుతమైన మెసేజ్లు ఉన్నాయి చూడండి.
అంతేకాదు, తెలియని వారికి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియపరచండి.